ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ముందుగా అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరితో మనం ప్రారంభించుకుని డిసెంబర్ వరకు పన్నెండు మాసాలు కూడా అత్యంత ఆనందముగా, చాలా చక్కగా, ఎంతోమందికి ఆదర్శనముగా మన జీవితాలు ఉండేటట్టు ఆ పరమాత్మ మనందరినీ కూడా అనుగ్రహించాలని కోరుతూ, జనవరి పదకొండు అమావాస్య తరువాత ఆందోళన కలిగించేటువంటి సమస్యలు సద్దుమణుగుతాయి. అంటే జనవరి పదకొండు అమావాస్య ఉంది కాబట్టి, దాని తర్వాత సంక్రాంతి మనకి ఉంటుంది కాబట్టి, సంక్రాంతి తర్వాత పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు లోపల కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం అనేటువంటిది పరిపూర్ణముగా లభిస్తుంది. చిన్ననాటి పరిచయాలు సాహసపడుతూ ఉంటారు. వారితో కలిసి ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారము చెయ్యాలా అనేటువంటి మాటలు నడుస్తాయి. చాలా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులని కలుస్తారు. ఉద్యోగ బాధ్యతల్లోంచి గతములో చేసేటువంటి పనుల కంటే కూడా కొన్ని అదనపు పనులని, బాధ్యతలని తీసుకుంటారు. దైవ కార్యాల యందు విశేషమైనటువంటి శ్రద్ధని పెంచుకుంటూ ఉంటారు. సత్సంగములని అవలంబిస్తూ ఉంటారు. గురు భక్తి మీద చక్కటి నమ్మకము సింహరాశి జాతకులకు ఏర్పడుతుంది. సింహరాశి జాతకులు పూజా పునస్కారములు చేయటము కంటే దాన ధర్మాలు చేయటములో ముందు ఉంటారు ఈ మాసంలో.
విదేశాలలో ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఉన్నటువంటి దేవాలయముల్లో కానీ అక్కడ జరిగేటువంటి సనాతన ధర్మ కార్యక్రమాలలో కానీ చాలా ఉత్సాహంగా ఈ యొక్క జనవరి పదకొండు అమావాస్య తరువాత పాల్గొంటారు. కోర్టు వ్యవహారాలు కూడా వీరికి ఆనుకూలమైనటువంటి ఫలితాలని తీసుకొచ్చిస్తాయి. స్థిరమైనటువంటి ఆస్తి వ్యవహారములో మీరు కొద్దిపాటి నష్టాన్ని పొందినప్పటికీ ఆ యొక్క వివాదము పూర్తిగా సద్దుమణిగిపోతుంది ఈ మాసంలో. నష్టము ఎవరికో ఒకరికి జరగకుండా ఏ వ్యవహారము పూర్తి కాదు. అటువంటి నష్టాన్ని మీరు భరించినప్పటికీ పునః మీరు నిలబడగలరు కాబట్టి ఆ పరమాత్మ మీకు ఇచ్చాడు. పునః మీరు నిలబడి కుటుంబానికి మీరు చూపించవచ్చు, ఆత్రపడవద్దు. ఏదైనప్పటికీ కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలకి కూడా సింహరాశి జాతకులు జాగ్రత్తని తీసుకుంటూ వైద్యులు చెప్పిన విధానంలో వెళుతూ వాటి నుంచి కూడా అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఈ మాసములో చక్కటి ఫలితాలని అలాగే చక్కటి ఆలోచనలని చక్కటి సంతోషాన్ని సింహరాశి జాతకులు పొందాలి అనుకుంటే తప్పనిసరిగా గోసేవ అనేటువంటిది వీరికి చాలా అవశ్యం. గోమాతకి సేవ చేయండి. ఎక్కడైనా సరే దేశీయ గోవులు ఉంటే వాటిని సంరక్షించటానికి మీ సంపాదనలో ఒకటో నుంచి పదో వంతు లోపల ఎంతో కొంత